చెప్పండి. మాం రక్షంతు మమ సహ కుటుంబకం రక్షంతు.
ఏకాదశం ఏకాదశం
అయ్యా ఇప్పటిదాకా నవగ్రహాలకు సంబంధించిన హోమాలన్నీ అయిపోయింది. చెప్పండి.
దశాంశం చేశాము. ఇప్పుడు మనం మృత్యుంజయం చేయాలి. ఒక ఏక ఏకాదశి
ఏకాదశ
అంటే అదే పదకొండు చెప్తుంటారు మీరు స్వాహ అని
త్రయంబకమా? త్రయంబకమే కదా.
త్రయంబకం.
ఏ మృత్యుంజయాయ ఇదం నమ్మ, మృత్యుంజయాయ ఇదం నమ. మన మనస్సు కోతి లాంటిది. మనం ఇక్కడ ఉన్న మన మనసు పోయి అమెరికాలోనో, రష్యాలోనో, చైనాలోనో, జపాన్లోనో, లేకపోతే ఏ లుంబిని పార్క్లోనో ఎక్కడో ఒక్కడ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చేస్తున్నంతసేపు కూడా మన మనసు, మన ధ్యాస, ప్రాణాయామ అంటారు. ప్రాణాయామం అంటే ఏంటి? శ్వాస మీద ధ్యాస పెట్టడం. కాబట్టి ఆ మనం ఏ పని అయితే చేస్తున్నా కర్మ అంటాం. మనం చేసే పని కర్మ అంటాం.
సృష్టి ఫణిశర్మ స్మార్త పురోహితులు. అన్ని రకముల వైదిక కార్యక్రమములు శాస్త్రోక్తముగా జరిపించబడును. సంప్రదించవలసిన phone number nine six zero three two eight zero seven six nine.